అటు ప్రభుత్వాన్ని, ఇటు పోలీసు వారిని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకున్న నర రూప రాక్షసులు. వీళ్ళకి వీళ్ళకి ఏదైనా ఒక పని అప్పచెబితే అది తీరేదాకా అది తీరేదాకా ఎవ్వడు కూడా ఎవ్వడు కూడా నిద్ర పట్టనివ్వరు. వాళ్ళే వాళ్ళే నీలకంఠ వర్మ, నీలకంఠ వర్మ, మణికంఠ వర్మ.
Good morning madam.
ఏయ్, ఎవరు మీరు? ఎందుకు వచ్చారు?
నీ మొగుడితో నీ మొగుడితో నీ మొగుడితో పనుండి వచ్చాం.
किधर है, किधर है तुम्हारा पति? डी एस पी बाहर से बुलाओ। బయటికి బయటికి పిలవే.
మాటలు మర్యాదగా మాట్లాడండి. ఆయన ఇంట్లో లేరు, ఇక మీరు వెళ్ళొచ్చు.
ఆ ఆ యో యో వెళ్తాం వెళ్తాం వెళ్ళే ముందు నీ మొగుడితో మాట్లాడి వెళ్తాం.
ఏమిటా విషయం నాతో చెప్పండి, నేను చెప్తాను.
ఏమీ లేదు, నీ మగుడు పెద్ద హీరోలాగా రెచ్చిపోతున్నాడు. ఆ భైరవ్ సింగ్ మనుషుల్ని అరెస్ట్ చేశాడట. ఈ ఏరియాకే కొత్త కదా, వాళ్ళ గురించి తెలియక అరెస్ట్ చేశా విడిపించడానికి విక్రమ్ సింగ్, రంజిత్ సింగ్ అక్కడికి వెళితే ఏదో ఏదో తల పొగరు సమాధానం చెప్పాడట.
ఆ ఆ వద్దు వద్దు, వాళ్ళతో పెట్టుకోవద్దని నీ మొగుడు డీసీపీ, నీ మొగుడు డీసీపీకి చెప్పు. వాళ్ళు తలుచుకుంటే నీ మొగుడిని చిటికలో క్షణంలో శవంగా మార్చి నీ మొగుడి మాంసాన్ని నీ మొగుడి మాంసాన్ని కేజీ లెక్క కేజీ లెక్క కేజీ లెక్క పార్సల్ చేస్తారు. నీ మొగుడు డీసీపీకి చెప్పమ్మా.
మీలాంటి వాళ్ళని నా భర్త సర్వీస్ లో చాలా మందిని చూశాడు. ఆఫ్టర్ ఆల్ మీరెంత? మర్యాదగా చెప్తున్నా, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
ఏ మాటలతో పోయేదాన్ని మర్డర్ల దాకా తేవటం తప్పు కాదు. చెప్తా వినో.
చూడు పాప, ఆ ఆ చూడు పాప, ఆమెకే కూరల్లో విషముంటుంది, దానికే కొండలో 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 విషముంటుంది. కానీ మాకు కానీ మాకు ఒళ్ళంతా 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 ఇసమేనే. మాట పెట్టుకోతనే మాట పెట్టుకోతనే నీ మొగుడు నీ మొగుడు డీసీపీకి చెప్పమ్మా.
ఏయ్, మీరు తాచుపాములైతే మీ తల చిత్త కొట్టి మరీ చంపేస్తాడు నా భర్త. ఆ విషయం గుర్తుంచుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, అది మీకు చాలా మంచిది.
తమ్ముడు మంచిగా చెబితే మంచిగా చెబితే వినేటట్టు లేదు. ఏ పాప దీన్ని దీన్ని ఏమి చేద్దామో నువ్వే చెప్పురా తమ్మే.
అన్నా, దాని అరటి పండు మీద తొక్క తీసినట్టు తీసి దాని ఒంటి మీద నూలు పోగు లేకుండా నగ్నంగా నగ్నంగా అనుభవిద్దామన్నా.
ఆ ఆ అలా చేద్దామా? వద్దురా, ఆ మాట వినటానికి అసహ్యంగా ఉంది. అలా చేస్తే చూడడానికి చూడడానికి మరీ అసహ్యంగా ఉంటుంది.
రేయ్, ఒక ఆడదంతో మాట్లాడవలసిన మాటలు ఇవేనా? దున్నపోతులా ఉన్నారు.
ఎన్ని తిట్టినా వింటాం, కాళ్ళతో తన్నినా పడతాం, కానీ కానీ నీ ఒడిలో నీ ఒడిలో పదే పది నిమిషాలు మీకు స్వర్గాన్ని చూపించు.
రేయ్, ఇప్పుడు నా భర్త ఇక్కడికి వచ్చాడంటే మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకి పలహారంగా వేస్తాడు. ఆయన రాకముందే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
ఆ ఆ ఏయ్! రంగు మార్చిన పందిలా కారు కూతలకుస్తే కపాలం పగిలిపోతే.
చూడు పాప, ఏమడిగాడే? నీ ఆస్తులేమైనా అడిగాడా? లేదే. నీ అంతస్తులేమైనా అడిగాడా? అది లేదే. కాసేపు కాసేపు నీ పక్కలో నీ పక్కలో పదే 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 పది నిమిషాలు చోటు అడిగాడు. ఆ మాత్రం దానికే ఎందుకే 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 అలా మాట్లాడుతున్నావు? అలా మాట్లాడటం అలా మాట్లాడటం తప్పు కదా.
తప్ప తప్పున్నారా? రే, మీలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీయాలి. అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది, మాలాంటి ఆడవాళ్ళకి రక్షణ కలుగుతుంది.
ఏంటే ఏంటే?
ఏయ్! దేవలోకంలో రంభ, ఊర్వశి, మేనక, ఈ లోకంలో నందిని, కల్పన, పుష్పలత. అయితే వీరన్ని అందాలను కలబోసి పెంచాడే ఆ బ్రహ్మ. పాలరాతి శిల్పానికి ప్రాణం పోసినట్టు ఉంది. నువ్వే ఇంత అందంగా ఉంటే నిన్ను కన్న నీ అమ్మా బాబులు ఎంత రసికులై ఉంటారే. నిన్ను పొందని మగ జన్మ మాకెందుకే, మాకెందుకు?
రే దుర్మార్గులారా, వదలండి. ఆడదాన్ని చూడగానే కామంతో కళ్ళు మూసుకుపోయి ఏం చేస్తున్నారో మీకే అర్థం కావటం లేదు. మిమ్మల్ని కన్నది కూడా ఒక ఆడదే అన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు?
ఆ ఆ అలాగా అలాగైతే మాకు మాత్రం అమ్మ తప్ప ఏ బొమ్మైనా మాకు ఓకే. మర్యాదగా చెబుతున్నా, మాతో కమిటీ మాతో కమిటీ. కాసేపు కళ్ళు మూసుకొని కాసేపు కళ్ళు మూసుకొని ఈ మొగుడినే ఈ మొగుడినే డీసీపీని ఊహించుకోమ్మా. ఎవరి పని వాళ్ళం చేసుకొని ఎవరి పని వాళ్ళం చేసుకొని వెళ్తామా?
వద్దు, మీకు దండం పెడతాను, దయచేసి నన్ను వదిలేయండి. నా జీవితాన్ని నాశనం చెయ్యొద్దు.
అన్న
మీరు నా
అన్న అవసరాన్ని బట్టి అన్నా అనే పదం ఉపయోగిస్తారేమి ఆడవాళ్ళు. అన్నయ్య అంటున్నావు, నువ్వేమైనా నా అబ్బకు పుట్టావా? లేదే. నేనేమైనా నీ అమ్మకు పుట్టానా? అది లేదు. అన్నయ్య అంటున్నావు.
ఆగో తమ్ముడు, అన్నయ్య అన్నయ్య అంటుంది. మన వారసుడు మందకృష్ణ వారసురాలా లేక పెదగార్ల పడు పెప్పిది పెదగార్ల పడు పెప్పిది పురం శెట్టి పురం శెట్టి పరం అనుకుంటుందా? లేదే. పెదగార్ల పడు ఐదు వారికి కష్టం వస్తే అరగంట ఆలస్యంగా వస్తాడేమో కానీ నాన్న వాళ్ళకి అరసెకను కూడా ఆలస్యం చేయలే. కోరే కోరే రామారావు అనుకుంటుందా? అదే కాదు, పేద ప్రజల దేవుడు మన బెజవాడ బెబ్బులే వంగవీటి వంగవీటి కోరరంగా అనుకుంటున్నా కాదు కాదు. మన deputy deputy Janasena party Janasena party deputy C M Pawan Kalyan అనుకుంటున్నా. ఇది కాదు, పలనాటి పులి పలనాటి పులి ఎడపోతే నేనే సీనన్ను అనుకుంటున్నా. కాదు, వద్దురా, దీన్ని పెట్టడం కాదురా. ప్రతి సినిమాల్లోనూ ప్రతి నాటకాల్లోనూ ఈ పెదగార్లపాడు జనానికి రేపు సీను చూసి చూసి బోరు బోరు కొట్టిందిరా. మనం ఆ మనం ఎప్పుడు ఒక ఒక కొత్తదనాన్ని తీసుకొద్దాంరా. ఏ భర్త బతికుండగా ఇలాంటి పరాక్రమం జరిగి ఉండదు. ఏ భర్త ఏ భార్య బ్రతికుండగా ఇలాంటి పరాక్రమం జరిగి ఉండకూడదు. ఏ భార్యకు భర్త బతికుండగా ఇలాంటి సీను ఇలాంటి పరాభవం జరిగి ఉండకూడదు.
చూడు పాప, నీ చేతులకున్న గాజులు పగలగొట్టి నేను తుటిన ఉన్న పొట్టు వేసి నీ మెడలో ఉన్న తాళిని తెంపేసి ఈ తెల్ల చీర కట్టుకో.
నా ప్రాణం పోయినా చేయను.
చూడు పాప.
చూడు పాప, కరుడు బలం ఉంది కానీ కవచ కుండలాలు లేవు. శక్తిని ఎంత కసి ఉంది కానీ ఆడదాని వీక్నెస్ లేదు. రావణాసురుడంత బలం బలగం బలగముంది కానీ ఆడదాన్ని ఆ ఆడదాన్ని వీక్నెస్ లేదమ్మా. ఆ ద్రౌపది ఆ ద్రౌపది వస్త్రాభిసీను ఈ జనానికి టిక్కెట్ టిక్కెట్ లేకుండా చూపించమంటావా, లేక నీకు నువ్వుగా నీకు నువ్వుగా బొట్టు చెడిపేసుకొని ఈ తెల్ల చీర కట్టుకుంటావా?
ఏ పాప, మా చేత చీర విప్పించుకోవటం, గాజులు పగలగొట్టించడం, నుదిటిన బొట్టును చెరపడం ఇవేమీ బాగాలేదు. ఈ జనం మమ్మల్ని చూసి తిట్టుకోవడం ఏమీ బాగాలేదు. ఎందుకే ఎందుకే మమ్మల్ని కషాయవాణ్ణి చేస్తున్నావు? మర్యాదగా మర్యాదగా ఈ తెల్ల చీర కట్టుకో. ఆ పనేదో నీ చేతితో నువ్వే చేసుకో.
చూడండి, భారతదేశంలో పుట్టిన ఏ స్త్రీ అయినా భర్త బ్రతికుండగా సుమంగళిగానే చావాలని కోరుకుంటుంది. విధవ కావాలని ఏ ఆడది కోరుకోదు. మీకు చేతులెత్తి నమస్కరిస్తాను, దయచేసి నన్ను వదిలేయండి, నన్ను ఏం చెయ్యొద్దు. నా ప్రాణం పోయినా సరే నేను ఆ పని చేయలేను.